దేని మీద కంటే అంటే భార్య మీద కానీ, భర్త మీద కానీ, పిల్లల మీద కానీ, ఆస్తిపాస్తుల మీద కానీ, ధనం మీద కానీ, చివరికి దేహం మీద కానీ, దీని మీద కంటే కడతారు. ఎక్కువ ప్రీతి గురువు మీద ఉంటేనే ఎవరినైతే గురువుగా తలుస్తున్నామో వారి పట్ల ప్రేమ కలిగితేనే ఇప్పుడు చేసే ఏ కార్యక్రమం అయినా సరే, ఈ కార్యక్రమంతో సహా రక్తి కడతాయి. అదే నిజమైన భక్తి. ఇవి లేనన్నాడు కేవలం యాంత్రిక పూజ, మెచ్చుకోలు తప్పితే ఏం మిగలదు. మొట్టమొదట పరిచయ వాక్యాలు తర్వాత చివరిలో ఎక్కువ సమయం తీసుకుని నేను కూడా బ్రాహ్మణుడు లేని ఒకసారి చూద్దాం. సంశయిస్తూనే ఆయన దగ్గర ధన సహాయం కోసం ఉంచని ఉంటాడు. చాలాసేపు ఆయన వెయిట్ చేయించి చివరికి ఒక పొట్లం ఇస్తారు జాలి తెరిచి. ఒరే ఇంటికి పోయి, ఇక్కడ యథాతథంగా చెబుతాను నేను, ఇంటికి పోయి నువ్వు బిడ్డలు తినండి, దారిలో చూడవద్దు. మొట్టమొదటి విషయం ఏంటంటే నమ్మకం లేనప్పుడు వెళ్ళడం ఎందుకు, వెళ్ళిన తర్వాత నమ్మకుండా ఉండడం ఎందుకు? రెండు విరుద్ధమైన భావాలు. వెళ్ళని అవసరం లేదు, నమ్మనప్పుడు వెళ్ళడం ఎందుకు, వెళ్ళిన తర్వాత నమ్మకుండా ఉండడం ఎందుకు? బాబా సర్వజ్ఞులు కదా, మరి తెలియదు ఆయనకి వీడి పొట్టం బయట కాలంలో పారేస్తాడని తెలుసు. ఎవరో మాస్టర్ ఈకే గారితో నిన్న అన్నారట, మాస్టర్ గారు మీకు తెలియదండి, మీరు సర్వజ్ఞులండి, నా సర్వజ్ఞత మళ్ళీనట్లే ఉంది అన్నాడు ఆయన. ఆయన తెలియకుండా ఆయన సర్వజ్ఞత వాడు. అట్లాగే బాబా తెలియదా సర్వజ్ఞుడని, వీడి పొట్టం మాడేస్తాడని తెలియదా తెలుసు. మరి ఎందుకు ఇచ్చాడు? ఆయన బిడ్డల్లో ఆయన అన్నాడు కదా, నువ్వు బిడ్డలు ఇంటికి పోయి తినరా అని. ఆ బిడ్డల్లో ఎవరో భక్తుడు ఉన్నాడు, ఆ బిడ్డల్లో ఎవరో అజ్ఞాత భక్తుడు ఉన్నాడేమో, వాడి మీద ప్రేమ కొద్ది ఇచ్చాడు ఆయన. అంటే వేష భాషల్లో చూసి గురువుని మర్చిపోతాం. గురువు అంటే రూపం కాదు, ఏది మనసు బుద్ధి అతీతంగా వెలుగుతోంది అది. యతో వాచే ప్రవర్తంతే అప్రాప్య మనసా సహ. వాక్కుకి మనసుకి బుద్ధికి అతీతంగా ఈ క్షేత్రంలో ప్రేరణే గురువు అంటే. గురువు అంటే ఫిజికల్ ప్రేమ మాత్రం ఖచ్చితంగా కాదు. ఫిజికల్ ప్రేమలో ఆయన పూజ చేస్తున్నాను అనుకుంటే మాత్రం మోసపోయినట్టే లెక్క. ఏ గురువు దొరకడు, ఎప్పుడూ దొరకడు. అది మొట్టమొదటి నేర్చుకోవాల్సింది. గురువు అంటే వేష భాషలు మాత్రము కాదు, గురువు అంటే వెలుగు. గురువు అంటే వెలుగు, వెలిగే స్వరూపమే గురువు. ఇక్కడ నేను కీర్తించకుండా ఉండలేని వాళ్ళని, కానీ కీర్తించక తప్పదు, నా అసమర్థత.
ఒక వెలుగు సుమారుగా ఒకసారి చరిత్ర, ఏ చరిత్రను చదవండి, 14 సంవత్సరాలు కానీ 21 సంవత్సరాలు కానీ ఆ తరంలో ఆ వంశంలో వాళ్ళు ఎంతో తపస్సు చేస్తే ఒకే ఒక మహాత్ముడు పుడతారు, రమణ మహర్షి కానీ, రామకృష్ణ పరమహంస కానీ, లేదా వివేకానందుడు కానీ. కానీ ఏమి తపస్సు చేశారో తెలియదు కానీ ఒక వెలుగు రెండు వెలుగులు క్షేత్రాలను విక్షిప్తం చేసింది. ఆ వెలుగులు ప్రపంచాన్ని మార్చేస్తుంది. చరిత్ర తిరగ చెప్పేశారు వాళ్ళిద్దరు కలిపి. ఒక వెలుగు ఎక్కిరాల కృష్ణమాచార్య గారు, మా గురువు గారు, అనంతాచార్య గారు, వారి ప్రథమ పుత్రుడు మాస్టర్ ఈకేగా పిలువబడే ఎక్కిరాల కృష్ణమాచార్య గారు. రెండో వెలుగు మా గురువు గారు ఎక్కిరాల భరద్వాజ్ గారు, వెలుగుల ముద్ద, మహాసూర్యుడు. ఏం చెప్తాం, వాళ్ళిద్దరి గురించి తెలుసుకోవాల్సింది అభేదం. వాళ్ళిద్దరు ఎందుకు అభేదం అంటే చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. మాస్టర్ గారు విద్యానగర్లో ఉండేటప్పుడు హిందూ పత్రికలు చూసుకునే అలవాటు ఉండేదట. ఏమైనా ఆధ్యాత్మిక బుక్స్ కానీ సైంటిఫిక్ బుక్స్ కానీ టిక్ పెట్టుకునేవాడు, ఎప్పుడు తెప్పించుకోవాలి. అట్లా ఒక పుస్తకాన్ని పెట్టుకున్నారు, సైకోట్రానిక్స్ అని బుక్. అది దాన్ని ఒక 2-3 రోజుల వరకు కొట్టేస్తున్నారు. పక్కన విద్యార్థి, ఆయన ఎవరు పేరు ఎందుకు లేదు కానీ ఇప్పుడు ఎందుకు కొట్టేస్తున్నారు సార్ అని అడిగాడు. ఇది మా అన్నగారు పంపించారు అన్నారు. అక్కడ ఫ్రాన్స్ షాపులో షాపింగ్ చేస్తున్నారు. అక్కడ మా శ్రీకే సడన్గా వెనక్కి తిరిగి గురు చరిత్రలో, గురువు గారి చరిత్రలో వస్తుంది వర్మ అని, ఆయన కూడా వెనక ఇది మా భరద్వాజ్ భాయ్ అన్న పుస్తకం తీసి సైకోట్రానిక్స్ బుక్స్ ఫ్రాన్స్ నుండి ఆయన కొరియర్ చేశారు. ఇద్దరు అభేదం. పుస్తకాలు చదవండి తెలుస్తుంది. అట్ట తీసేస్తే ఎవరి భావం ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు, ఎవరు రాశారు కూడా చెప్పలేము. కేవలం ఈకే గారు అయితే గ్రాంధికంగా కనబడుతుంది, మాస్టర్ గారు అయితే స్పష్టంగా తెలుగు కనబడుతుంది మన భాషలో. అంతే తప్ప వేరే తేడా ఏం నాకైతే ఇంతవరకు కనబడలేదు. ఏమి మహానుభావులు చరిత్రను తిరగ చెప్పేశారు ఇద్దరు కలిపి. రెండో అంశం వద్దాం. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో స్పష్టంగా తెలుసుకోవాలి శిష్యుడు అనేవాడు. చెయ్యకూడని పనులు, చేయవలసిన పనులు, చేయదలసిన పనులు చాలా స్పష్టంగా తెలుసుకోవాలి ఈ విషయం. చెయ్యదలచిన పనులు, చెయ్యవలసిన పనులు. చేయవలసిన పనులు మాత్రమే చేయాలి. చేయదలసిన పనులు అంటే మనసు చెప్తుంది ఈ పని చేయరా అబ్బాయి అని. ఇదిగో ఈ సమ్మేళనం ఉంది, ఈ సమ్మేళనానికి ప్యారల్ ఇంకో సమ్మేళనం నడపరా అని చెప్తుంది బుర్ర. లేదు ఇంట్లో భార్య బిడ్డలు ఎవరికో బాగుండదు, నేను సమ్మేళనానికి పోవాలి, సత్సంగం పోవాలి అని చెప్తారు. ఎదురు కళ్ళెదురుగా కర్తవ్యం కనబడుతుంది, వదిలేసి వాడు మూర్ఖుడు.
చెయ్యవలసిన పనులు మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు, లేకపోతే ఆ కర్తవ్యం 100కి రెండింతలై మెడకు చుట్టేసుకుంటుంది వచ్చి. చేయదలచిన పనుల పట్ల జాగ్రత్తగా కూడా ఉండాలి. ఉదాహరణకి కాకా దీక్షిత్ ఉదాహరణ. నిత్యం ఉపవాసం, రాత్రి కూడా ఉపవాసం ఉండదలుచుకున్నాడు ఆయన. మసీదుకి వెళ్ళగానే బాబా అడుగుతారు, రాత్రికి ఏం చేస్తున్నావు? మామూలే, ఏం ఉపవాసం ఉండదలుచుకున్నానని అంటాడు. సరే రాత్రికి రొట్టె చేయించు అంటారు. అయిపోయింది. మరుసటి రోజు ఈరోజు ఏం చేస్తున్నావు? రొట్టె. అట్లా ఉపవాసాన్ని ఆయన చేయని కూడా చేస్తారు. మరి ఉపవాసం చేయకూడదా అంటే చేయొచ్చో చేయకూడదా ఆయన మాటల్లో విందాం ఒకసారి. ఏమన్నారంటే, బాబా రాత్రి భోజనానికి ఏం చేయిస్తా ఉన్నారు? మీరేం చేయించమంటే అది. అక్కడ చిన్న మాడిఫికేషన్ చెప్పుకోవచ్చు. మీరేం చేయమంటే అది అన్నట్టయితే అసలు గొడవ ఉండేది కాదు. మీరు ఏది చేయమంటే అది అంటే ఖచ్చితంగా జరిగిపోయినట్టు. ఈ విషయంలో మాత్రం రోసిరెడ్డి ఉదాహరణ అందరికీ. రోసిరెడ్డి గారు కళ్ళు కనిపించకపోయినా కూడా స్వామివారు నెల్లూరులో ఉండి, అయ్యా నేరుగా గొల్లపూడి వెళ్ళిపోంటే కళ్ళు కనిపించిన స్థితిలో అట్లా వెళ్ళిపోయినాడు ఆయన. అది శిష్యరికం అంటే అట్లా ఉండాలి. నోటి వెంబడి గురువు ఏ మాట చెప్తే చేయడమే. తనది కాదు శరీరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా అలా చేస్తారు. అలా చేయాల్సిన ధర్మం కూడా ఉంది. లేదంటే ఇంకేం శిష్యరికం, ఇంకేం గురువు, ఇంకేం శిష్యరికం. శిష్యుడు అర్హత ఉంటేనే గురువు దిగి వస్తాడు, లేకపోతే గురువు చేయబట్టుకోవడానికి కూడా అవకాశం ఉండదు. వీడు ఎప్పుడు చేయి చేసుకుంటాడు. గురువు దిగి రావాలి, గురువును మన చెయ్యి పట్టుకోవాలి అంటే మనం చెయ్యి అందించే అర్హత మనకు ఉండాలి ముందు. అదే శిష్యరికం అంటే. లేకపోతే చాలా కష్టం. యాన్యవదాని కర్మాణి తాని సేవితవ్యాని నో ఇతరాణి. అనవద్యమైన కర్మలు మాత్రమే చేయాలి, నిందితమైన కర్మలు చేయకూడదు. గురువు చేత చీ అనిపించుకునే పనులు చేయకూడదు ముందు. నో ఇతరాణి, మిగతా పనులు అవసరం లేదు, మిగతా పనులకు నో అని చెప్పమన్నారు శాస్త్రంలో చెప్పారు. నో ఇతరాణి అంటే ఏది చెయ్యాలో ఏది చేయకూడదో మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. చేయకూడని పనులు చేయకూడదు, చేయదలచిన పనులు చేయవలసిన పనులు రెండింటికి తేడా ఉంది ఇక్కడే. ఈ విషయం తెలుసుకోకపోతే మాత్రం జారిపోయినట్టే లెక్క. ఎన్నాళ్ళు గురువుని సేవించినా కూడా ఇక్కడ పట్టు పట్టు వదిలేస్తున్నాం. ఏది చేయదలుచుకున్నా మనసు చెప్తుంది, ఈ పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయి. కాళ్ళు విసుగుతూ జోగు అడుగుతాడు, నన్ను వ్యాపారం చేసుకోమంటారా అని. నన్ను ఇట్లాంటి వాటిలో తలదూర్చొద్దు, నన్ను ఆ విషయాలు ఇట్లా అడగొద్దని చెప్తుంది. ఖచ్చితంగా బాబా చెప్తారు ఆ విషయం. ఇది చేయమంటారా అది చేయమంటారా అని కాదు, ఏది చేయమంటారో వాళ్ళు చెప్తారు, లేదా ప్రేరణ కలిగిస్తారు. అయితే ఎలా ప్రేరణ కలిగిస్తారండి? మనస్సు బుద్ధికి అతీతంగా ఒక ప్రేరణ కలుగుతూనే ఉంటుంది. జాగ్రత్త గమనిస్తే తెలుస్తుంది. ఇంతమందిలో నా బిడ్డను ఎలా తెలుస్తుంది?
అలాగే ఇన్ని ఆలోచనలు మాస్టర్ గారి ప్రేరణ ఎలా తెలుస్తుంది? దానికి ఉదాహరణ ఒకటే, ఆలోచనలు ఆపేసుకోవడమే. దానికి ఉదాహరణ మాత్రం ఒకటే, ఆలోచనలు ఆపేసుకోవడం. అప్పుడే ఖచ్చితంగా ఆయన చెప్పే మాటలు వినపడతాయి. లేదనుకుంటే ఏం వినపడవు. మన హృదయం మందే, ఆయన గొడవ ఆయన. ఎన్నాళ్ళు రుద్దినా మట్టి పోదు మనకి. ఈ విషయం మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. చేయదలచిన పనులు, చెయ్యవలసిన పనులు, ఈ రెండే తేడా. లేకపోతే చిక్కేదే ఉండదు, అంత పోగొట్టుకోవడం వచ్చి ఇక్కడికి వచ్చి. మూడవది, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితం శాస్త్ర జ్ఞాత్వా శాస్త్ర విధి విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. శాస్త్ర శాస్త్రం వద్దన్నారు, పేరు పెట్టొద్దన్నారు అంతే బాబా, తెలుసుకోవద్దని లేదు ఎక్కడ కూడా. ఖచ్చితంగా శాస్త్రం తెలుసుకొని తీరాలి. ఏ కర్మ చేయాలి లేకపోతే ఎట్లా తెలుస్తుంది? ఏది చేయవలసిన పనులు, ఏది చేయదలచిన పనులు, ఏది చేయవలసిన పనులు ఎలా తెలుస్తుంది? లేకపోతే గురువుని సేవించే అర్హత ఎక్కడి నుంచి వస్తుంది? శాస్త్రం చదువుకున్నాడు కాబట్టి ఆ శ్లోకం దగ్గర రాగానే ఆయన అడిగాడు. అదే భగవద్గీత రాకపోతే నాలాంటి వాడు భగవద్గీత రాని వాడు నన్నే అడుగుతాడు వచ్చి. భగవద్గీత చదువుకున్నాడు కాబట్టి 4:34 దగ్గర రాగానే పట్టుకున్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశించే జ్ఞానం జ్ఞాన తత్వదర్శిన. ఏదైతే భగవద్గీతకి హృదయం అని చెప్పబడిందో అక్కడ దాకా వచ్చి పట్టుకున్నాడు ఆయన. ఎందుకని వాడు భగవద్గీత వచ్చు కాబట్టి. నాలాంటి వాడిని అడిగితే ముందు శ్లోకమే రాదు, చివరి శ్లోకం ఏం చెప్తాను నేను. కాబట్టి శాస్త్రం తెలుసుకోవాల్సిందే, తప్పేం లేదు. కాబట్టి శాస్త్రం చదివి పాండిత్యం మీద పీకులు ఆడుకోకూడదు. దాంట్లో చెప్పారు కదా, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గర్భేస్మి సునిచైవ స్వపాకేచ పండితా సమదర్శన. సమదర్శనం లేకపోతే ఎంత శాస్త్రం చదువుకుంటే ఏం ఉపయోగం? ఏం ఉపయోగం? ఆపరేషన్ ఎలా చేయాలో తెలిస్తే రోగిని బతికించవచ్చు. ఆపరేషన్ ఎలా చేయాలో తెలియకుండా ఎట్లా అడ్డదిడ్డంగా కత్తి పెట్టి కోసేస్తే, అసలే ఏడుస్తున్నాడు వాడు పక్క, మనం కోసేస్తే సగం ప్రాణం పోయింది. కాబట్టి శాస్త్రం ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. ఎందుకని గురువుని ఎలా సేవించాలో తెలుస్తుంది కాబట్టి. అదొక్కటే, దానికోసం చదవాలి, దానికోసం నేర్చుకోవాలి. విని నేర్చుకోని వాళ్ళకి ఏం చెప్తే ఏం ఉపయోగం? మన నాలాంటి వాడికి ముందు ముఖ్యంగా స్వామి గారు చెప్పారు కదా, చూసి నేర్చుకునేదే కదా అయ్యా. చూసినా కూడా నేర్చుకున్నప్పుడు నాలాంటి వాడికి గురువు ఎక్కడ దొరుకుతాడు? ఎలిజిబిలిటీ టెస్టే పాస్ అయిపోతే, ఎంట్రన్స్ టెస్టే పాస్ అయిపోతే ఇక డిగ్రీలు చేరే అర్హత ఎక్కడిది? మాస్టర్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అయిన వాళ్ళు. డిగ్రీ అవార్డు అవుతుందా అవార్డు అవుతుందా ఆయనకి వాళ్ళకు సంబంధం. నాలాంటి వాడికి గేట్ లోపలికే రాని. ఎందుకని గురు చరిత్ర కూడా చెప్పింది కదా, కనిపించేవి మూడు, కనిపించని రెండు. ఎప్పుడు నమ్మడు మనిషి. వైద్యుడు నాలాంటి మనిషి వీడా నన్ను బతికిస్తాడో బతికించడు, వీడిచ్చే మందు పనిచేస్తూ పని చేయదు. తీర్థమా మా ఇంట్లోనే ఉంది నీళ్లు, ఎక్కడ కనబడుతుంది గంగ, ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఒకటే కదా.
మరి దీనిలో స్నానం చేస్తే పాపం పోతుందా? ఏమో, పోతుందో పోదో. సంశయాత్మ వినశ్యతి. సంశయించేవాడిని, శ్రద్ధ లేని వాడిని ఎవడు ఎప్పుడు ఆదరించడు. దగ్గరికే రాని తర్వాత విషయం వేరే వేరే విషయం. ఎప్పుడైనా కర్మకారికి అదృష్టం బాగుండి ఎప్పుడైనా ఒక్క నిమిషం ఆదరిస్తే ఆదరించవచ్చు కాక, కానీ వాడు నిలబెట్టుకోడు దాన్ని. తీర్థం కనబడుతూనే ఉంటుంది. స్నానం చేస్తే ఏం ఉపయోగం? పోయిందో పోలేదో, పాప పుణ్యం కనబడతాయా? కనబడవు కదా. అనుభవిస్తే తెలుస్తుంది విషయం ఏంటి. గంగా గంగా యో బ్రూయ యోజనానం శతైరపి అంబా దర్శనాన్ముక్తి నజాని స్నానం ఫలం. నీళ్ళు ఎక్కడ పోసుకున్నా ఈ ఒక్క ముక్క చెప్పుకోరా, గంగా గంగా అని పోతుంది. పోయేది ఎక్కడైనా పోతుంది. అక్కడ పోయి పోవాల్సిందా? ఏమో. మూడోది గురువు. నాలాంటి వాడే, కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి, నాలాగే మాట్లాడేవాడే, నాలాగే ఉంటాడు. గడ్డం నా నేను పెంచుకుంటే గడ్డం పెరగదా? ఆయనకైనా గడ్డం. లేదా నేను బొట్టు పెట్టుకుని నిలువుగా బొట్టు పెట్టుకుని ఎకరా కృష్ణమాచార్య అవునా? లేదా ఏం బొట్టు పెట్టుకోకుండా గడ్డం పెంచుకుని తెల్ల డ్రెస్ వేసుకుని భరద్వాజ్ గారు అవునా? ఖచ్చితంగా అవ్వచ్చేమో కానీ, పేరు పెట్టుకుంటే అవ్వచ్చేమో కానీ, అతీతంగా అంటే అసలైన మానవత్వాన్ని మాత్రం పరిమళింపదు. అదే అసలు విషయం. కాబట్టి శాస్త్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన తప్పే లేదు దాంట్లో. నేను విరుద్ధంగా ఏం చెప్పడం లేదు, కేవలం సమన్వయం మాత్రం చెప్తున్నాను నేను. దయచేసి వేదిక దిగిన తర్వాత నన్ను వాయించేయండి. శాస్త్ర షట్కం ఆ పేరు పట్టుకుని ఏలాడుతున్నారు అంతే. తెలుసుకోని మాత్రం ఎక్కడ ఏం చెప్పలేదు, శుభ్రంగా తెలుసుకోవచ్చు, తప్పేం లేదు. సమన్వయం నేర్చుకోవాలి అంతే. సమన్వయం లేకపోతే జీవితంలో ఎక్కడ ఏది మనం చేయలేము కూడా, అది ఖచ్చితమైన విషయం కాదా? తర్వాత అదే ధర్మం ఉల్లంఘించమని సద్గురు వెన్నడు చెప్పరు. ధర్మ సూక్ష్మం మనకు అర్థం కాక అలా అనిపించవచ్చు. శాస్త్రవాక్యాన్ని మించి ఆయన ఆజ్ఞ పాటించడం ధర్మశాస్త్రం అంటే శాస్త్రం తెలుసుకోవడం అని అర్థం. తర్వాత ఎక్కడైతే మనకు కన్ఫ్యూజన్ ఉంటుందో అక్కడ మాత్రమే యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన స ప్రమాణం కురితే లోకస్థ వర్తతే. ఆయనే ప్రమాణం దానికి, దేనికైనా ఆయనే ప్రమాణం. ఎవరు ఆచరించాలి? ఆచార్యో ఆచార్య ఆయనే కదా ఆచార్య. వాళ్ళు తప్పితే ఇంకా ఆచరించే వాళ్ళు ఎవరు లేరు. ఆచార్యవాన్ వేదో పురుష, ఎవడైతే తెలుసుకుని ఆచరిస్తాడో వాడే పురుషుడు, మిగతా వాళ్ళంతా ఖచ్చితం. అంత మాత్రం ఉంటే చాలు. ఆచార్యవాన్ వేదో పురుష, తెలుసుకున్నవాడే తెలుసుకో, ఆచార్య ఆచరించు, రెండు చేస్తేనే పురుషుడు కింద లెక్క, లేకపోతే లెక్కే లేదు అసలు. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతి లీనస్య పరస్య మహేశ్వర అని చెప్తోంది వేదం. తెలుసుకోకముందు శబ్దంగా ఉన్నాడు, తెలుసుకున్న తర్వాత ప్రతిష్ఠించుకున్నారు మనసులో.
ఎక్కడైతే వేదమే చెప్తోంది, తెలుసుకునే ముందు నేర్చుకోరా అబ్బాయి, తెలుసుకోకపోతే నువ్వే ఇబ్బంది పడతావు. నీ డోర్ నువ్వు మూసేసుకుంటే లైట్ ఎట్లా వస్తుంది? అది నేర్చుకోవాల్సిన విషయం. ధర్మ సూక్ష్మానికి ధర్మ సూక్ష్మం అదే, ధర్మానికి సూక్ష్మంగా అర్థం చెప్పేవాడు గురువు అంటే కదా. లేకపోతే అర్థమే ఉండదు. ఏం చెయ్యాలో ఏం చేయకూడదు తెలియదు. కనబడిన ప్రతి పని చేసేద్దాం అనిపిస్తుంది, వినిపించిన ప్రతి మాట చెప్పేద్దాం అనిపిస్తుంది. ఎక్కగానే వేరే వేరే అవతారం దాల్చేస్తాం. ఇక్కడ రాగానే పరమాచారం అయిపోతాను నేను, కింద దిగితే తెలుస్తుంది విషయం ఏంటి. పరమ పౌరంలో విధం కూడా పరమాత్ముడు ఒకేలా చూస్తాడు, పరమాచార్యుని ఒకేలా చూస్తాడు, పౌరంలోకని ఒకేలా చూస్తాడు. ఎందుకంటే తేడా పెద్ద తెలియదు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయాలు. నాలాంటి వాడికి ఏం తెలుస్తుంది? గుడ్డివాడు ఇంకో గుడ్డివాడిని ఏం నడిపిస్తాడు? తర్వాత బాబా అవతరించిన అవతారమే అవతార ప్రాశస్త్యమే, అవతార లక్ష్యమే అది. కుల మతాలకు అతీతంగా ఒక సాంప్రదాయం నెలకొల్పడమే ఆయన లక్ష్యం. మాస్టర్ గారి లక్ష్యం కూడా అది. సత్శిష్యుడే సద్గురు అవుతాడు శాస్త్రం. ఇంతకంటే చెప్పేది ఏం లేదని ఆయన చెప్పేసుకున్నాడు. పరం భూయ ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యద్ జ్ఞాత్వా మునయ సర్వే పరాం సిద్ధిమితో గతాః. తెలుసుకున్న వాళ్ళందరూ మౌనంగా కాలం కట్టేశారా, కాలాతీతులు అయిపోయినారు. తెలుసుకొని మౌనం పాటించి ఆచరిస్తావో ఆచరించవా నీ ఇష్టం. ఏది ఇచ్చేది తదాకు, ఎట్లా ఇష్టమైతే అట్లా చేసుకోవయా, జీవితం నీది. సృష్టిలో ఎవరి తప్పుకు వాళ్ళదే బాధ్యత. ఎదుటివాడి కర్తవ్యమే కానీ వాళ్ళ తప్పులతో మన ప్రమేయం లేదు. ఇది వేదవాక్యం. సృష్టిలో ఎవరి తప్పుకు వాళ్ళదే బాధ్యత, ఎవ్వడు బాధ్యత లేదు దీంట్లో. వేరే వాడిని నిందించి ఏం ఉపయోగం ఏం లేదు. బాధ్యత మనం వహించాల్సిందే. మన తప్పుకు మనదే బాధ్యత. ఈ రోజు ఇలా ఉందంటే నాదే బాధ్యత, మా అమ్మ నాన్నది కాదు, లేదా మాస్టర్ గారిది కాదు. ఎలా చేసుకుంటే అట్లాగే చేసుకుంటే కదా మనకు. వేరే ఎక్కడి నుంచి వస్తుందా? వేప చెట్టు నాటితే మామిడి చెట్టు వస్తుందా? ఏమి రాదు. అయితే ఇట్లాంటి సమ్మేళనాలు సత్సంగాలు చేసుకోవాల్సింది తప్పదు. ఇది మాస్టర్ గారి మాటే. అయితే మాస్టర్ విచిత్రం ఏంటంటే, మాస్టర్ గారు ఎవరు అన్నది నేను పెద్దగా నాకు అనవసరమైన టాపిక్ ఇది, కానీ ఒక విషయం మాత్రం నిజం. ఆయన జన్మతః పరిపూర్ణుడు, ఖచ్చితమని. ఆయనకి సాధన అవసరం లేని స్థితిలోనే పుట్టాడు ఆయన. ఇక్కడ ఉదాహరణ కూడా ఒకటి చెప్తాను నేను.
ఎందుకంటే బయట కూర్చొని బంతి ఆడుకుంటుంటే భగవద్గీత నేర్చుకునే శాస్త్రి గారు లోపలికి వెళ్తే ఏమో భగవద్గీత నేర్చుకోకూడదు మీ నాన్నగారు అట్లా శుభ్రంగా నేర్పిస్తూ ఉంటే, అయితే ఒక క్వశ్చన్ అడుగుతా చెప్పు శాస్త్రి గారు. ఏ అడుగు, ఎంత 8 ఏళ్ళ వయసు, విశ్వరూప సందర్శనం ఉంది కదా, ఉంది. మరి విశ్వరూప సందర్శనం ఎవరు చూపించాడు? అర్జునుడు చూపించాడు. మరి విశ్వమంతా ఆయనే చూపించాడు, మరి అర్జునుడు వేరే ఎక్కడున్నాడండి? లోపలికి వెళ్ళి అనంతాచార్య గారు అడిగారు ఈ శాస్త్రి గారు. ఈ క్వశ్చన్ వేసిన వాడిని అడుగున్నాను. 3 రోజులు వదిలాడారట మాస్టర్ గారు. 3 రోజులు వదిలాడారట మాస్టర్ గారు, చెప్పలేదు. అది ఎవరికి వాళ్ళు అనుభవించి తెలుసుకోవాల్సిన విషయం. అది ఎవరికి వాళ్ళు అనుభవించి తెలుసుకోవాల్సిన విషయం. అనుభవైక వేద్యం. ఎన్నని చెప్తాం, ఏమని చెప్తాం? కానీ సత్సంగాలు చేసుకోవడం మాత్రం ఉపయోగం, సమ్మేళనాలు చేసుకోవడం ఉపయోగం. ఎందుకంటే 12 అనే అంకెకి ప్రాశస్త్యం ఉంది. ఏదైనా సాధన 12 ఏళ్ళు చేస్తే ఖచ్చితంగా మాత్రం అది సిద్ధిస్తుంది. మాస్టర్ గారు తపస్సు కూడా 12 సంవత్సరాలు, 12 సంవత్సరాల 3 నెలలు చిల్లర గృహస్థ అయ్యే ముందు. అట్లాగే ప్రతి 12 నెలలకి సమ్మేళనం జరుపుకోవడం కూడా ఉదాహరణ, చాలా మంచి మార్గమే. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చమా నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా గురించి చిత్తాన్ని నా మీదే పెట్టారు. ప్రాణం అంటే కదలిక, కదలికల్ని నా మీదే పెట్టారు. అన్నీ నా మీదే పెట్టి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు చూడు ఒకసారి కృష్ణుడు చెప్పాడు. దాని కిందనే ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. ఇదే దీని కింద ఏమనంటే అది సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తమయేన మాముపాయం. ఎవరైతే నన్ను ప్రీతిపూర్వకంగా నిత్యం భజిస్తూ ఉంటారో వాళ్ళకి బుద్ధియోగాన్ని ప్రసాదిస్తానన్నాడు. సత్సంగం సాయంత్రం పూట ఇంట్లో ఎందుకు చేసుకోవాలి? ఈ రెండో దానికోసం చేసుకోవాలి. ఎన్నాళ్ళు నడిస్తే పాలిష్ అయ్యేది వేరు, మిషన్ మీద పాలిష్ చేసుకోవడం వేరు కదా. పాలిష్ తొందరగా కావాలి అంటే కలియుగం, కలిధర్మం, కలియుగం, కలిధర్మం వేరు.